భారతదేశం ఎంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతుందో మీరు ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులు చూస్తే ఎంత భయంకరంగా ఉన్నాయంటే ఇది చాలా పెద్ద తీవ్రమైనటువంటి భయంకరంగా దీన్ని మనం భావించవచ్చు. ఏం జరిగిందంటే ఎంఐఎం పార్టీ ముస్లింలలో ఇస్లాం విద్యని అలాగే షరియా చట్టాలపైన అవగాహన పెంచుతుంది, ఇది దేశానికి ప్రమాదకరమని ఒక వ్యక్తి తిరుపతి నరసింహ మురారి అనే వ్యక్తి ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఆయన తరపున విష్ణు శంకర్ జైన్ అనే న్యాయవాది అయితే వాదించారు. దీన్ని హైకోర్టు ఏమొచ్చేసి సమర్థించింది, అది అందులో తప్పేముంది అంటూ చెప్పడం జరిగింది. దానికి వాళ్ళు ఏమొచ్చేసి హైకోర్టుని ఇలా చేస్తే దానికి సవాలుగా సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఎవరు? తిరుపతి నరసింహమూర్తి మురారి అని ఆయన మళ్ళీ అక్కడ సవాల్ చేస్తే అక్కడ దీన్ని సుప్రీంకోర్టు కూడా సమర్థించింది. ఇందులో తప్పేముంది, ఇస్లాం విద్యని ఇచ్చేసుకుంటే తప్పేముంది, అలాగే షరియా చట్టాలపై అవగాహన పెంచుకుంటే తప్పేముంది, ఇందులో తప్పేముందని సుప్రీంకోర్టు ప్రశ్నించింది న్యాయవాదిని. అప్పుడు న్యాయవాది అన్నారు, విష్ణు శంకర్ జైన్ ఏమన్నారంటే, మరి ఇలాగే ఉపనిషత్తులు, రామాయణాలు, మహాభారతాలు, వేదాల గురించి కూడా మేము ఒక పార్టీ పెట్టుకుంటాము, మరి ఇందుకు ఈసీ అభ్యంతరం చెబుతుంది అంటూ సుప్రీంకోర్టును ప్రశ్నించారు. దానికి సుప్రీంకోర్టు జడ్జిలు ఏమన్నారంటే, అలా చెయ్యండి, మీరు కూడా అలాంటి పార్టీ పెట్టుకోండి, ఉపనిషత్తులు వేదాలు మీరు కూడా బోధించండి హిందువులకి, ఈసీ ఒకవేళ అభ్యంతరం చెప్తే ఆ స్థానికంగా ఉన్నటువంటి సంస్థల దగ్గర మీరు ఫిర్యాదు చేయండి, ఎవరొద్దన్నారు అని ఈ చెప్పడం జరిగింది. అంటే ఎవరికి ఇష్టం వచ్చినట్టు వారు బ్రతకండి, మీరు మీ మతాన్ని పెంపొందించుకోండి, మీరు మీ మతాన్ని పెంపొందించుకోండి, అంటే మతాల రాజకీయాలు చేయమని సుప్రీంకోర్టే చెప్పేస్తుంది, మత రాజకీయాలు చేయమని. మళ్ళీ ఇదే సుప్రీంకోర్టు కొన్ని రాజకీయ పార్టీలు కులం పేరుతో విభజిస్తున్నాయి, కులం పేరు చెప్పుకొని రాజకీయాలు చేస్తున్నాయి, ఇది దేశానికి ప్రమాదకరమని చెప్తుంది ఈ యొక్క సుప్రీంకోర్టు జడ్జిలు. అంటే వీళ్ళు రాజ్యాంగ అనుగుణంగా చెప్పొచ్చు, కానీ అది ఎంత భయంకరంగా ఎంత ప్రమాదకరంగా మారుతుందో మీరే చూడండి. మతాలకు అనుగుణంగా తీర్పు చెప్పేస్తున్నారు వీళ్ళే, మతాలకు అనుగుణంగా చేసుకోవచ్చంట. మరి మతాలకు అనుగుణంగా చేసుకోవచ్చు అన్నప్పుడు కులాలకి మరి రాజకీయ పార్టీలు చేస్తే తప్పేముంది? ఎవడికి వాడే యమునా తీరే. దీన్ని ఖండించాల్సినటువంటి సుప్రీంకోర్టు ఇది కరెక్ట్ కాదు, ఈ దేశానికి ఒక విద్యా వ్యవస్థ ఉంది, ఈ దేశానికి ఒక విద్యా విధానం ఉంది, దాని ప్రకారమే మనం విద్యను బోధించాలి అని కాకుండా ఈ విధంగా చెప్పడం అంటే మదర్సాల్ని ప్రోత్సహించడమే. ఇది ఎంత ప్రమాదకరం. మదర్సాలు ఏమొచ్చేసి భూమే గుండ్రంగా ఉందని చెప్పరు, ఇంకా మీరు పాఠాలు ఎలాగుంటాయి మీరే ఆలోచించుకోండి. భూమి బల్లపరుపుగా ఉంటదంటారు, సూర్యుడికి చంద్రుడికి అన్నిటికీ దిక్కు అల్లానే అంటారు. దీనివల్ల బయటకు వచ్చే పిల్లలు ఏం చెప్తారు, వాళ్ళు ఏం విద్య నేర్చుకుంటారు, వాళ్ళు ఏమి పిల్లలకి మిగతా వారికి బోధిస్తారు, మీరే చెప్పండి. ఇలాంటి పరిస్థితులు ఉన్నాం మనం.